కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కార్పొరేషన్ ఎన్నికల్లో భాగంగా 24వ డివిజన్ నుండి కోటగిరి భూమాగౌడ్ కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఆయన ఈరోజు డోర్ టు డోర్ ప్రచారానికి ఆయన వస్తుండగా ఆయనతో మాట్లాడుతున్నాం. అన్నగారు నమస్తే.
నమస్కారం అన్నగారు.
భూమాగౌడ్, కోటగిరి భూమాగౌడ్ అంటే గతంలో కూడా ఆయనే తాజా మాజీ కార్పొరేటర్. అంటే గతంలో మీరు గెలిచిన తర్వాత బీఆర్ఎస్లోకి వెళ్ళారు.
అవును సార్.
ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చారు.
అవును సార్.
ఏంటి ఆ వివరాలు?
సార్, TODAY TELANGANAకు స్వాగతం. నేను సింహం గుర్తు మీద కార్పొరేటర్గా ఈ మా యొక్క 24వ డివిజన్ ప్రజలు గెలిపించారు. ఆ తర్వాత అభివృద్ధికి అప్పుడున్న ప్రభుత్వం టీఆర్ఎస్ ఉంది కాబట్టి అభివృద్ధి కోసం నన్ను ఒక సామాన్యుడిగా ఉన్న నన్ను జనరల్లో బీసీ అభ్యర్థినైన నన్ను మంచి హృదయంతో గెలిపించారు కాబట్టి వాళ్ళకు సేవ చేయాలనే సదుద్దేశంతో ఎక్కడైతే ఫండ్స్ తీసుకొచ్చి రాబట్టి ఇక్కడ నేను అభివృద్ధి చేయగలుగుతానో అని భావించి అందులోకి వాళ్ళు పిలిచిన తర్వాత నేను వెళ్ళడం జరిగింది. ఆ వెళ్ళిన భాగంలోనే నేను ఒక 7-8 కోట్ల ఫండ్ తెచ్చి మంచి రోడ్డు వేయించగలిగాను. మంచి అందమైన పార్కును, మోడర్న్ చిల్డ్రన్ పార్క్ అంటే ఎంత బాగుంటుందని అంటే ఒక 200-300 మంది పిల్లలు ప్రతిరోజు ఉదయం సాయంత్రం అక్కడ ఆట ఆడుతుంటే పెద్ద మనుషులు, రిటైర్డ్ అయినటువంటి పెద్ద మనుషులు అందరూ అక్కడ వాకింగ్ చేసుకుంటూ ఉంటే ఆ ఆహ్లాదకరమైన వాతావరణంలో నేను ఆ విధానాన్ని ఆ కల్పించినందుకు నేను అదృష్టంగా భావిస్తున్నా.
ఓకే, ఈ విషయాలు మనం మళ్ళీ మాట్లాడదాం. అంటే మీరు బీఆర్ఎస్ నుంచి మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చారు, అంటే దాని గురించి, అంటే కాంగ్రెస్లోకి ఎందుకు వచ్చారు?
నేను బీఆర్ఎస్లోనే పనిచేశాను. 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు చేశాను. చేసిన తర్వాత నాకు కొంచెం ఆరోగ్యం బాగాలేక నేను హాస్పిటల్లో ఉన్నాను. ఆ తర్వాత వచ్చాక నాకున్న పరిస్థితుల్లో నేను వచ్చే వరకు ఒక 2-3 మంత్స్, ఎందుకంటే 3-4 మంత్స్ బెడ్ సిక్ అయ్యి చావు అంచుల వరకు వెళ్ళాను. ఆ సమయం లోపల నేను సిక్ అయినా అనే దాని మీద నన్ను కొంచెం ఇగ్నోర్ చేసి పగకెట్టినట్టు భావించాను. ఆ చోట ఉండరాదు, ఎందుకంటే ఆ విషయంలో నేను వాళ్లకు నేను భారం కాకూడదు, నన్ను ఎలా ఉంటాడో అని భావించినప్పుడు దూరం ఉంచినప్పుడు నేను ఎందుకు దగ్గర ఉండాలి. ఓకే, నాకు నేనుగా సార్ నేను వెళ్ళి బయట ఊరికే ఉన్నాను.
పార్టీలోకి వచ్చేసారు. ఓకే,
ఉన్న తర్వాత కాంగ్రెస్ నుంచి
ఆఫర్ వచ్చింది.
ఎస్ గౌరవ మంత్రివర్యులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న పార్టీ, నేను అంతకంటే ముందు 19 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఆ పార్టీలోనే ఉన్నాను. వెలిచాల రాజేందర్రావు గారు నన్ను పిలిచి నువ్వు మంచి మనిషి ఉండాలి అని తను నన్ను పిలిస్తే భవిష్యత్తు కోసం మళ్ళీ నేను ప్రజలకు సేవ చేయాలనే సదుద్దేశం ఉన్నవాని కాబట్టి ఇందులోకి రావడం జరిగింది.
సో ఇక్కడ ప్రధానంగా గతంలో మీరు ఎన్ని కోట్ల నిధులతో ఇక్కడ అభివృద్ధి చేశారు?
సార్, ఒక 7 కోట్ల చిల్లర నిధులతో నేను మంచి మంచి రోడ్లు వేయించగలిగాను.
అంటే 7 కోట్ల నిధులు తీసుకొచ్చారా 24వ డివిజన్కి?
ఎస్, తీసుకొచ్చాను. సుభాష్ నగర్ రోడ్డు నుండి తేజ స్కూల్ వైపు అటుపక్క రోడ్డు, 10వ గల్లీ, 9వ గల్లీ, 7వ గల్లీ, 6వ, 5వ, 3వ, 2వ రోడ్లను
ఇందులో మెయిన్గా ఇందాక మీరు గార్డెన్ గురించి చెప్తున్నారు. సో దానికి అంటే దాన్ని ఏర్పాటు చేయాలని మీకు ఎందుకు అనిపించింది? అసలు దానికి ఎంత బడ్జెట్తో చేశారు?
20 సంవత్సరముల నుంచి 25 సంవత్సరం నుంచి ఖాళీ ప్లేసు అనాథగా మిగిలిపోయి వస్తువులు, చిన్న చిన్న కుక్క పిల్లలు, అవి ఇవి కందులు అట్లా సమూహంగా ఉండేటువంటి ప్రాంతం, అక్కడికి పోవడానికి ఇబ్బందిగా ఫీల్ అయినటువంటి ఆ ప్రదేశాన్ని బాగు చేయించి దీన్ని పార్కు కోసమే విడిచిపెట్టారు. అప్పుడు బ్యాంక్ ఎంప్లాయీస్ అందరు కలిసి ఎక్కడ ఇక్కడ 120 ఎకరాల్లో వ్యాపారం జరిగినా ఎక్కడ ఎవరు గుంట భూమి విడిచిపెట్టలేదు. కానీ అత్యధిక విద్యావంతులైన SBH bank colony అనే అందరూ రిటైర్డ్ ఉద్యోగస్తులు వాళ్ళు ఈ యొక్క పార్కుకు ప్లేస్ ఇడిచిపెట్టారు. కాబట్టి ఏ ఉద్దేశంతో వాళ్ళు త్యాగం చేసి ఆ ప్లేస్ని విడిచిపెట్టగలిగారో రూల్స్ ప్రకారం, మున్సిపల్ రూల్స్ ప్రకారం దాన్ని పునరుద్ధరిస్తేనే బాగుంటుంది అని నేను ఆ అందమైన పార్కును తయారు చేయించి
దాదాపు ఎంత బడ్జెట్ ఖర్చు పెట్టారు?
50 లక్షల వరకు దానికి ప్రభుత్వం ఇచ్చింది.
అధిక మొత్తం.
నేను తీసుకురాగలిగాను. తీసుకురావడమే కాకుండా దాని సంరక్షణ, అలాగే తీసుకొచ్చిన నిధులు తీసుకొచ్చినా కానీ మళ్ళీ ఎండిపోయి మళ్ళీ పార్కు పాతలా తయారైన పార్కులు ఎన్నో ఉండొచ్చు. కానీ మేము మాత్రం ఈ రోజు వరకు పచ్చదనంతో కూడుకున్నట్టు పర్సనల్గా అందరం కేర్ తీసుకొని రిటైర్డ్ ఉద్యోగస్తులు అందరూ అక్కడే కూర్చొని, ఎక్కడో తల్లిదండ్రులు పిల్లలు ఇక్కడ ఉద్యోగాలు చేస్తుంటే తల్లిదండ్రులు వాళ్ళ దగ్గరకు వచ్చిన తర్వాత ఇక్కడ ఉండడానికి ఇబ్బందులు పడే క్రమం లోపల అట్లాంటి ఇబ్బందులను ఎదుర్కొన్న పంచాయతీలు ఎన్నో చూశాను. కాబట్టి అట్లాంటిది రాకుండా ఉండాలని రిటైర్డ్ వాళ్ళు ఇక్కడికి వచ్చి సేదతీరి అక్కడ ఉన్న ఆహ్లాదకరంగా ఉన్నటువంటి వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తే పిల్లలైనా కోడలైనా కొడుకైనా కానీ నాన్న టిఫిన్కి టైం అయింది రమ్మంటారు, నాన్న భోజనానికి రమ్మంటే టైం. ఒకవేళ ప్రతిరోజు ఇంట్లోనే కూర్చుంటే గుదిబండగా వాళ్ళ నెత్తి మీద ఉన్నట్టు భావించితే వాళ్ళు ఏదైనా ఒక చిన్న మాట అంటే మళ్ళీ పల్లెటూర్లోకి వెళ్ళి నా ఇంట్లో నేను ఇక్కడ వండుకొని తింటా కానీ ఇక్కడ నాకెందుకు ఈ మాటలు పడాలి, ఆత్మాభిమానం కోసం వెళ్ళిన చరిత్రలు నేను చాలా చూశాను.
ఆత్మాభిమానం.
కాబట్టి అట్లాంటి వాళ్ళకు ఆ ఉద్దేశం రావద్దని రోజు 200 మంది పెద్ద మనుషులు అక్కడ కూర్చొని మాట ముచ్చట మాట్లాడుకుంటూ
ఇప్పుడు రాబోయే కాలంలో మీరు ఎలాంటి ఏజెండాతో ముందుకు వెళ్తున్నారు?
ఇంకా కొన్ని ఇప్పటికీ మోర్లు లేనటువంటి గల్లులు కూడా ఒక 2-3 ఉన్నాయి. ఒక 10-12 వరకు ఇంకా రోడ్లు కానటువంటి గల్లీలు ఉన్నాయి. అంటే అన్నీ చేయడం అనేది వీలు కాలేదు.
ఎందుకంటే అన్నీ చేయడం అనేది చరిత్ర కూడా మనకు చెప్పింది.
అంటే ఒక టర్మ్లో పూర్తిగా చేయలేకపోవచ్చు.
కృతాయుగం లోపల దేవుళ్ళందరూ అప్పుడే కంప్లీట్ చేద్దాం అనుకున్నారు, వాళ్ళ వల్ల కాలేదు. మళ్ళీ త్రేతాయుగాన్ని పుట్టించి రాముని పంపారు, రామునితోటి కాలేదు, మొత్తం కంప్లీట్ చేసుడు.
పంపారు.
మళ్ళీ ద్వాపర యుగంకి తెచ్చి శ్రీకృష్ణుని పంపారు, మళ్ళీ అంతా కాలేదు.
ద్వాపర యుగంలో కృష్ణుడు.
కాకపోయేసరికి ఏం చేశారు, కలియుగాన్ని సృష్టించి మన వల్ల కావట్లేదు, మానవులు మానవులకి అప్పయిపోదాం, కలియుగం పెట్టి మనది మీరే అనుకొని సావురని మనది మనకి వేసుకుంటే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఇవి.
ఓకే. ఇప్పుడు మీరు డోర్ టు డోర్ ఏదైతే క్యాంపెయినింగ్లో మహిళల్ని కానీ ఇళ్లలోకి వెళ్ళినప్పుడు ఏమంటున్నారు? సో వాళ్ళు ఏం కోరుకుంటున్నారు?
ఎందుకో తెలియదు కానీ ఏ డోర్ తట్టినా ఆడవాళ్ళు మనస్ఫూర్తిగా ఆహ్వానించే తీరును చూస్తే మీ గురించి తెలుసండి, మీరు మంచి మనిషి అండి, మీరు ఎలా ఉండాలో నిజాయితీగా ఉండే దాంట్లో ఆ భావన ఎందుకో ఒక సోదరులా, ఓ తల్లిలా, ఓ అక్కలా నన్ను భావించిన తీరును నా 10 జన్మలు ఎత్తినారా అన్నటువంటి ఆనందం, తృప్తిని మాత్రం నాకు మిగులుస్తుంది.
సాటిస్ఫై.
ఎస్, 100% వాళ్ళు నన్ను, ఎందుకంటే నా హృదయం అట్లాంటిది, నా మనసు అట్లాంటిది, నా నడవడిక అట్లాంటిది. దాన్ని వాళ్ళు ఎవరైనా చూసి దాన్ని అట్లాంటి చూసి ఆ శభాష్ అన్నంత తృప్తి ఇంకా దేంట్లో ఉండదు.
Self satisfaction.
Yes,
so ఇప్పుడు రానున్న కాలంలో దాదాపుగా బరిలో చాలామంది ఉండబోతున్నారు. సో వాళ్ళందరినీ ఎదుర్కోగలుగుతారా?
తప్పదు. ఎందుకంటే మనం కిలో బెండకాయలు ఏరుకుంటే దాంట్లో మంచి మంచి బెండకాయలు అన్నీ వంగి నడుము వచ్చినా కానీ తీసుకుంటూ తీసుకుంటూ ఏరేది ఏరుతాం. కానీ 5 ఏళ్ల కాలంలో 5 ఏళ్ళు కోట్ల బడ్జెట్ తీసుకొచ్చి చేయాల్సిన వాళ్ళ కోసం 30 రూపాయల కిలో ఉన్న బెండకాయలు నేరిన వాళ్ళ మనుషులు మంచి వాళ్ళని ఏరాలి కదండి, ఏరమని ప్రార్థన.
ఎగ్జాక్ట్లీ, ఒక మంచి మాట అయితే చెప్పారు. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే కాలనీలో మీరు ఏ మేనిఫెస్టో చెప్తున్నారు? నేను ఇది చేస్తానని చెప్పి ఎలాంటి మేనిఫెస్టోతో ముందుకెళ్తున్నారు?
లోపాలు కూడా ఉన్నాయి, చేయలేని పరిస్థితిలో కూడా. మంచి లైటింగ్ అనేది మా వాడకి ఇప్పటి వరకు లేదు. దయచేసి అది నేను పూర్తి చేయాల్సిన బాధ్యతను తీసుకోవాలి, నేను చేయాల్సిన ఉంది.
ఓకే.
రోడ్లు ఇంకా డ్రైనేజీలు అసంపూర్తిగా ఉన్నటువంటి ఉన్నాయి, వాటిని కంప్లీట్ చేయాల్సిందే. రోడ్లను ఇంకా కొన్ని చోట్ల వైండింగ్ చేసి చేయాల్సినవి ఉన్నాయి, అవి చేయాల్సిందే. ఒక
ఇంకా అభివృద్ధి ఇంకా ఉంది చేయాల్సింది.
చిన్న చిన్న కుటుంబాలు, తల్లిదండ్రులు, పిల్లలు సరిగా వాళ్ళ మధ్యన సమన్వయం లేక ముసలాళ్ళు ఎంతోమంది కూరగాయల్ని తీసుకొని పండించుకొని వచ్చి ఇక్కడ ఒక 200 కుటుంబాలు, చిన్న చిన్న కుటుంబాలు రోడ్ల మీద పెట్టుకొని ఎక్కడైనా వాళ్ళ నుంచి వాళ్ళతో సరిగ్గా వాళ్ళకు ఆ సహాయం అందించకపోతే ఒక 200 నక్లెస్ రోడ్ల 200 కుటుంబాలు రోడ్ల మీద వ్యాపారం చేసుకుంటూ బతుకుతున్నాయి. దానికి పూర్తిగా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళను ఆ 200 కుటుంబాలకు అండగా ఒక అన్నగా నిలుసుండి నక్లెస్ రోడ్ల రోజు ఎంతో బాగుండి.
ఇక్కడ ప్రస్తుతం ఎన్ని ఓటర్లు ఉన్నాయి? ఎన్ని ఓట్లు గుర్తించారు?
5350.
పోలింగ్ ఎంత కావచ్చు?
3600 నుంచి 800 మధ్యన.
అంత తక్కువ.
చాలామంది ఎంప్లాయీస్ ఏరియా సార్, ట్రాన్స్ఫర్స్ అయిపోయి ఆ ఓటు అలాగే ఉండి, చనిపోయిన ఓటు అలాగే ఉండి.
ఎంప్లాయీస్ ఉన్నారు. మేజర్ ఓట్స్ ఎవరి ఉంటాయి?
రెడ్డి.
మరి మీరు బీసీ బిడ్డగా ముందుకు వెళ్తున్నారు, ఆశీర్వదిస్తారా?
తప్పకుండా మంచితనమును ఇక్కడ ఎక్కువ విద్యావంతులు ఉన్నటువంటి, మేధావులు ఉన్నటువంటి ఏరియా కాబట్టి అందులో మంచికి స్థానం ఇస్తారని 100% నాతో అలాగే అంటున్నారు, నన్ను అలాగే దీవిస్తారు.
కుల మతాలకు అతీతంగానే ఉంటుందా? గతంలో కూడా మీరు అలాగే మిమ్మల్ని అలాగే దీవించారు. రెండో టర్మ్ కూడా అవకాశం ఇస్తారని చెప్తున్నారా? అంటే ఎట్లా అడుగుతున్నారు?
ఇవ్వమని కోరుతున్నాను. నాకు ఆ హక్కు ఉంది, నేను అలా వాళ్ళతో కలిసిమెలిసి తిరిగాను, నువ్వు మళ్ళీ ఉండాలని ప్రజలు కోరితేనే వస్తున్నాను.
ఇక్కడున్న యువకుల కోసం, మహిళల కోసం ఏదైనా ప్రత్యేకంగా చెప్పాలనుకుంటున్నారా?
యువత ఆలోచించాలి, యువత ముందుకు రావాలి, రాజకీయాల్లోకి కూడా రావాలి, కానీ నిశితంగా పరిశీలించి రావాలి. ఈ వ్యవస్థను మార్చగలగాలి. ఈ ఇప్పుడున్న పద్ధతులు చాలా వరకు క్లియర్గా లేనటువంటి పద్ధతులే సమాజంలో. ఒకప్పుడు కష్టం చేసి బాగా కష్టం చేస్తేనే బతుకు కొనసాగేది. ఇప్పుడు కూసుండి తినే వాళ్ళకు మనం తింటున్న పాత తిండి కూడా, మనం తినే తినుబండారాలు, ఆహార పదార్థాలు కూడా కష్టం చేసే వాళ్ళ కోసం సృష్టించబడ్డాయి. ఇప్పుడు అందరు అనారోగ్యాల పాలు ఎందుకు అవుతున్నారంటే, ఇప్పుడు కూసుండి తినే వాళ్ళు కూడా ఆ తిండి తింటే అది బాడీకి అనారోగ్యం పాలవుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ ఆహారం తింటే బాగుంటుంది, ఫిజిక్గా బాగుంటాము, హెల్త్గా బాగుంటాము, ఆ వాటిని పరిశీలించి అందరికీ ఆ అలవాటు చేసేలా యువతనే భవిష్యత్తును కాపాడి తొందర తొందరగానే ఇబ్బందులు పడి అనారోగ్యాల పాలై చనిపోతున్న వారిని రక్షించడానికి మొట్టమొదట మనని మనం రక్షించుకుందాం, ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దాం. ఆ తర్వాత అలా చేస్తేనే అట్లాంటి వాళ్ళ చేతికే రాజ్యపాలన కూడా వస్తే, ఆ యువతనే ఈ దేశానికి దిక్సూచి అయితే ఈ దేశం సుభిక్షంగా ఉంటుందని కోరుకుంటున్నామని.
సో ఇది పరిస్థితి. 24వ డివిజన్లో ఒక బీసీ బిడ్డగా ముందుకొస్తున్నాడు. సో తాజా మాజీ కార్పొరేటర్, అంటే గతంలో కూడా ఒక 7 కోట్ల నిధులతో 24వ డివిజన్ని అనేక రకాలుగా ఒక పార్కుతో సహా అభివృద్ధి చేసినట్టుగా చెప్తున్నారు. కొన్ని కోట్ల బడ్జెట్ అయితే ఆ డివిజన్కి తీసుకొచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేసినట్టుగా, అదే ఆత్మస్థైర్యంతో నేను అభివృద్ధి చేశాను, నాకు మళ్ళీ ఆశీర్వదిస్తారు ప్రజలు, ప్రజలు నన్ను మర్చిపోలేదు, రెండోసారి అవకాశం ఇస్తారు. అమ్మా నమస్తే, క్యాంపెయినింగ్లో పాల్గొంటున్నారు, ఎట్లా ఉంది, ఏమంటున్నారు ప్రజలు?
నమస్తే. డాడీకి వచ్చే రెస్పాన్స్ అయితే చాలా బాగుంది. నేను అంటే హైదరాబాద్లో ఉంటాను, కానీ నేను ఇదైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా డాడీ చేసిన పనులు కొన్ని మా డాడీ నాకు చెప్పలేదు, కానీ నేను ఏదైతే ఇల్లు వెళ్తున్నానో నాకు వాళ్ళే చెప్తున్నారు.
మాకు ఓటేయండి అని నేను వెళ్ళినప్పుడు ఈ రోడ్ మీ డాడీ వేయించాడమ్మా, ఇంకా మేము ఎవరికి వేస్తాము అని ఏ రెస్పాన్స్ అయితే వస్తుందో నాకు అది నేను చాలా హ్యాపీ.
అంటే మీరు ఇక్కడ లేరు, చదువుకుంటున్నారు, కానీ కాకపోతే మీ నాన్నగారు డివిజన్లో మీరు తిరుగుతుంటే వాళ్ళు చెప్తే మీరు వింటున్నారు.
అది ఇంకా హ్యాపీనెస్ కదా. మా డాడీ చెప్పిన దానికన్నా వేరే వాళ్ళు వచ్చి మీ డాడీ మాకు ఇది చేశాడని చెప్పినప్పుడు అది ఇంకా హ్యాపీ. వేరే వాళ్ళు వేరే ఇంట్లో వేరే ఏరియాలో కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నప్పుడు ప్రాబ్లం అవుతుంది అంటే కూడా మా డాడీ వెళ్ళి నిల్చున్నాడు అని వేరే ఫ్యామిలీస్ చెప్తుంటే అది నాకు ఇంకా హ్యాపీ.
సో ఇది పరిస్థితి. అంటే డాడీ మరి ఈసారి కూడా గెలుస్తారని హోప్ ఉందా?
200%.
ప్రజలు ఏమంటున్నారు?
వాళ్ళే గెలిపిస్తారు.
అంతేనా? ఇది అంటే గెలుస్తాము అనే ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. 24వ డివిజన్ అంటే ఈ డివిజన్ మనం చూసినట్టయితే సో ఈ రోడ్లు కావచ్చు, ఇవన్నీ ఆ భూమా గౌడ్ హయాంలోనే ఇవన్నీ పూర్తిగా నిర్మించి ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అంటే ఇలాంటివి ప్రతి గల్లీలో కూడా, అంటే ప్రతి వార్డులో కూడా తనకున్న ఈ 24వ డివిజన్లో ప్రతి వార్డులో కూడా ఖర్చు పెట్టి ప్రజల సౌకర్యార్థం ప్రతి అది కూడా మౌలిక వసతులతో పాటు అంటే మరియు వృద్ధులకి పిల్లలకు ఆడుకోవడానికి కూడా స్పెషల్గా ఒకటి ఉండాలి మా ఏరియాలో, మా డివిజన్లో ఇది ఒకటి నేను పెట్టాలి అనే దృక్పథంతో ఆయన చేసినట్టుగా చెప్తున్నారు. అభివృద్ధి నన్ను గెలిపిస్తుంది, నేను చేసిన పనిని నమ్ముకొని నేను వెళ్తున్నాను అంటూ భూమాగౌడ్ చెప్తున్న పరిస్థితి. మరో కార్పొరేటర్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TODAY TELANGANA.